బుక్స్ రికమెండ్ చేస్తారు సార్.
నేను అసలు బుక్స్ రికమెండ్ చేయండి నాకు చెప్పాను, మీరు రాలేదనుకుంటా. Fools write books, fools read books అని.
వచ్చాను. బట్ ఏదైనా మీరు చదవాలి అన్నారు కదా Psychology.
నేను రికమెండ్ చేస్తే ఏమవుతుందంటే Hari Raghav గారు చెప్పారు గొప్ప బుక్ అనుకుని చదువుతారు మీరు.
మరి Psychology చదవమని చెప్పారు కదా.
Psychology కోర్స్ చేయమన్నాను, Psychology లో ఒక బుక్ చెప్పలేదు, Psychology గురించి చదవమని చెప్పాను. కోర్స్ కూడా చేయండి, అకాడమిక్ బుక్స్లు బాగానే ఉంటాయి. కానీ ఈ బుక్ గొప్ప, నేను సిగ్మండ్ ఫ్రాయిడ్నే కంప్లీట్గా యాక్సెప్ట్ చేయను. నేను సిగ్మండ్ ఫ్రాయిడ్ లేదు Psychology లేదు, ఆయన దాంట్లో కూడా కొన్ని నేను యాక్సెప్ట్ చేయను. ఏదైనా చదవండి. నేను అసలు బుక్స్ మనము ఎవరో ఒకరు చెప్పొద్దు, మీరే చూసుకొని మీకు అవసరమైంది రిఫర్ చేయండి, దాంట్లోంచి చూసుకోండి. ఏదైనా చదవండి, బుక్స్ ఒకటే కాదు, బుక్స్తో పాటు మిగతాయి కూడా. సో నేను ప్రత్యేకంగా ఒక బుక్ చదివి ఇట్లా అవ్వలేదు, ఏ బుక్ నేను చదవను. అయితే చాలామంది ఇన్ఫ్లుయెన్స్ నా మీద ఉంటుంది. ఆ వీడియోలు చూడటం కూడా బుక్స్ చదవటమే, లేకపోతే ఎవరైనా స్పీచ్లు వినటము, కౌన్సిలింగ్ ఇవ్వటం అన్నిటికంటే పెద్దది నాకు. ఒక క్లయింట్కి కౌన్సిలింగ్ ఇస్తే 10 బుక్స్ చదివినంత ఈక్వల్. ఎందుకంటే రెండో వ్యక్తికి, ఈవెన్ మదర్కి, హస్బెండ్ కూడా షేర్ చేసుకోలేని విషయాలు వచ్చి నాతో షేర్ చేసుకుంటూ ఉంటారు. ఎంత నాలెడ్జ్ వస్తుందో చూడండి. అట్లా నేను చాలా అదృష్టం అని చెప్పాను. చాలా తక్కువ టైంలో ఎక్కువ మంది క్లయింట్ని నేను మీట్ అయ్యాను. 2018 నుంచి ఇప్పటి వరకు అసలు ఒక్కసారి అయితే 8 నుంచి 10 సెషన్స్ ఇచ్చేవాడిని, అన్ని ఇచ్చేవాడిని. ఎందుకంటే ఆత్రం, అప్పుడు దాకా నేను ఇది ఉన్నాను కదా, ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలని. వాళ్ళు కూడా వదలరు, వచ్చి కూర్చుంటారు, పోరు. ఎక్కడి నుంచో వస్తారు, వైజాగ్ నుంచి వస్తారు, బెంగళూరు నుంచి వస్తారు, అక్కడ కూర్చొని పోరు వాళ్ళు, అలాగే వెయిట్ చేస్తూనే ఉంటారు. నేను కాదనలేను, కొన్ని కొన్నిసార్లు కౌన్సిలింగ్ ఇస్తున్నట్లా నిద్ర వచ్చేసి అట్లా అయిపోతూ ఉంటారు, మళ్ళీ వాళ్ళు కొంచెం వెయిట్ చేసి మళ్ళీ వస్తారు, అట్లా ఉంటారు. సో కాబట్టి ప్రతిదాన్ని నా చిన్నప్పుడు మా సార్ ఒకడు ఒక మాట చెప్పాడు, అది మరి హిందీ మాస్టర్ ఉండే దేశపాండే గారు, ఆయన మహారాష్ట్ర నుంచి వచ్చాడు. ఆయన ఏమన్నాడంటే, ఏది దొరికినా అక్కడ తీసుకుని చదివి మంచి ఉంటే గ్రహించు, లేకపోతే పడే అన్నాడు. అలా నేను చదవలేదు, కానీ ప్రతి దాన్ని నేను దేన్ని జడ్జ్ చేయను, ప్రతి దాంట్లో చూస్తాను, అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. ఎవరు చెప్పినా అబ్జర్వ్, కొన్ని కొన్ని విషయాలు అయితే నా క్లయింట్ దగ్గర ఎక్కువ నేర్చుకుంటాను, చిన్న చిన్న పిల్లల దగ్గర నేర్చుకుంటాను, చాలా చిన్న పిల్లల దగ్గర కూడా నేర్చుకుంటూ ఉంటాను. నేర్చుకునేది ఉంటే మనకి ప్రతిదీ కూడా బుక్ అవుతుంది, బుక్స్ కూడా ఉపయోగపడతాయి. మీరు చూసుకుని మీకు ఏది అనుకూలంగా ఉంటే అవి చదవండి, రైట్?